తొత్తువు నీవు.
ఓటుకు నోటు దొంగవు నీవు, చంద్రబాబుకు తొత్తువు నీవు.
ఓటుకు నోటు ఓటుకు నోటు అరే ఓటుకు నోటు అగో చంద్రబాబుకు చంద్రబాబుకు అగో రండ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
దొంగవు నీవు, దొంగవు నీవు, దొంగవు నీవు, తొత్తువు నీవు, తొత్తువు నీవు. రండ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోరు ట్వంటీ.
ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు.
అమ్మల కాలకు కొట్లాట పెట్టావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు.
రెండు లక్షల రుణమాఫీ అన్నావు, రెండు నెలలు దాటక ముందే.
రెండు నెలలు దాటక ముందే, రెండు నెలలు దాటక ముందే.
ఎకరానికి నువ్వు పదిహేను వేలని పాత పదివేలకు తొత్తువు నీవు.
ఓటుకు నోటు దొంగవు నీవు, చంద్రబాబుకు తొత్తువు నీవు.
ఓటుకు నోటు ఓటుకు నోటు అరే ఓటుకు నోటు అగో చంద్రబాబుకు.
దొంగవు నీవు, దొంగవు నీవు, దొంగవు నీవు, తొత్తువు నీవు.